లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు మనతో ఉన్నారు. మహేశ్వరి గారికి, విష్ణు గారికి మీ మీ మద్దతు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నంచర్ల సర్పంచ్ ఎన్నిక కోసం, మా చెల్లె మహేశ్వరి ఎన్నిక కోసం ఈరోజు రావడం జరిగింది. పెద్ద ఎత్తున మా చెల్లెలు అక్కలంతా పెద్ద ఎత్తున స్వాగతం పలికింది. తప్పకుండా ఇక్కడ పెద్దలు, ఇక్కడ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందుతారన్న ధీమా నాకున్నది.
హామీలన్నీ ఎలా లేరు?
తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఉన్నాం, అధికారంలో మేము ఉన్నాం, నూటి నూరు శాతం పనిచేసి చూస్తాం.
ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మనం నంచర్ల గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. సర్పంచ్ అభ్యర్థిగా కుంటాల మహేశ్వరి గారు అండ్ విష్ణు గారు నిలబడ్డారు. అయితే వాళ్ళ విజయం ఎలా ఉండబోతుంది, నంచర్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారు గెలిస్తే వాటిని ఎలా పరిష్కరిస్తారు, ఎలా ఈ ఊరిని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారో ఆ విషయాలన్నీ తెలుసుకుందాం విష్ణు గారితో. నమస్తే అండి.
నమస్తే.
విష్ణు గారు, ఏం సమస్యలు ఇంటింటికి గడప గడపకు మీరు తిరుగుతూ ఉన్నారు కదా, ఏ సమస్యలు ప్రధానంగా ఉన్నాయని ఇక్కడ చెప్తాం?
ఈరోజు మన నంచర్ల గ్రామంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే డ్రైనేజీ విషయంలో కానీ, అలాగే చదువు విషయంలో యువత చెడు అలవాట్లకు బానిస అయిపోయి ఆ విషయంలో కానీ, ఆరోగ్య సమస్యల గురించి చాలా బాధపడుతున్నారు. ఈరోజు ఏంటంటే మేము రూలింగ్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అన్నగారు మంత్రిగా ఉన్నందువలన మాకు రేపు మేము గెలిచి మేము ప్రజల ముందు పోతే మాకు గవర్నమెంట్ నుంచి అన్ని రకాల సహాయ సహకారాలతో గ్రామాన్ని కొంచెం ముందుగా నడిపించడానికి మాకు అందరికీ అన్ని విషయాలు మాకు గవర్నమెంట్ సపోర్ట్ ఉన్నది. ఆ విషయం కూడా నంచర్ల గ్రామ ప్రజలందరికీ కోరుకునేది ఒకటే, ఓటేసి మమ్మల్ని గెలిపించినట్లయితే ఈరోజు రూలింగ్ ఉన్న పార్టీ కాబట్టి మేము ఖచ్చితంగా గ్రామాన్ని జిల్లాలోనే ఉత్తమ గ్రామంగా చేయడానికి మేము కృషి చేస్తాం.
అదే సమస్యలు ఏంటంటే ఇప్పుడు మామూలు డ్రైనేజ్ సమస్యలు, తాగునీరు సమస్యలు ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నాయా? మీరు ముఖ్యంగా మీరు గుర్తించింది ఏంది ఈ ప్రధాన సమస్య?
ముఖ్యంగా మా నంచర్ల గ్రామంలో డ్రైనేజ్ సమస్య అనేది మెయిన్ ప్రాబ్లం, డ్రైనేజీ. అలాగే మాకు హాస్పిటల్ కూడా లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి విలేజ్ పర్పస్లో హాస్పిటల్ లేదు. ఆ విషయంలో కూడా మేము మా ఎవరైతే మా మంత్రి గారు ఉన్నారో లక్ష్మణ్ కుమార్ అన్నగారు, అన్నగారి దృష్టికి తీసుకుపోయినాం. అన్నగారు కూడా హామీ ఇచ్చారు మాకు, రేపు మేము గెలిచి మేము ప్రజల ముందుకు వచ్చినా కూడా మేము కంపల్సరీ డ్రైనేజ్ సమస్యలు అవన్నీ వీధి వీధికి మాకు ఎక్కడైతే డ్రైనేజ్ సమస్య ఉందో వాటన్నిటి గురించి మేము కంపల్సరీ పని చేసి చూపిస్తాం. అందరికీ కోరుకునేది ఒకటే, మాకు ఓటేసి గెలిపిస్తే కంపల్సరీ ఊళ్ళే ఉన్న ప్రతి ఒక్క సమస్య, ఆలయాలు కానీ మాకున్న మడెల్ల, బీరప్ప, ఎల్లమ్మ, పెద్దమ్మ ఆలయాలన్నిటికీ మీకు వెనుక చూసినట్టయితే మాకు రామాలయం, రామాలయం మాకు ఒకటి ఏంటంటే మాకు ఒకటి ఫంక్షన్ అనేది ఒకటి అవసరం కంపల్సరీ. రేపు మేము గెలిస్తే మాకు కాంగ్రెస్ పార్టీ కానీ మాకు లక్ష్మణ్ కుమార్ అన్న కానీ కంపల్సరీ వాళ్ళ సహాయ సహాయంతో మేము కంపల్సరీ మా గ్రామంలో మాకంటూ ఒక ఫంక్షన్ హాల్ రామలంక కంపల్సరీ కట్టిస్తాం. డ్రైనేజ్ సమస్య కూడా మేము అన్ని మా యూత్ కానీ అన్ని విషయాలలో
యువత ఏమంటున్నారు? మీ వెంటనే ఉన్నారా? యువతకు ఎలాంటి ఉపాధి కలిగించబోతున్నారు? ఏంటి వాళ్ళకి?
యువత విషయంలో ఇప్పుడు మాకు గవర్నమెంట్ విషయంలో అయితే నాకు అనే సంస్థ అయితే ఉన్నది. అంటే విదేశాలకు వెళ్ళే విషయంలో అన్ని విషయాల్లో ఇప్పుడు మాకు గవర్నమెంట్ విషయంలో అన్ని విషయాల్లో మాకు లక్ష్మణ్ కుమార్ అన్న గారు మాకు సాయం సాయం చేస్తారు. ఆయన కూడా మాకు అన్ని విషయాల్లో సపోర్టివ్గానే ఉన్నారు. యువతకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు మా ఊళ్ళో ఎవరన్నా పేదోళ్ళు ఉన్నా, చదువుకోలేని స్థితిలో ఉన్నా, ఏదన్నా ఉన్నా అని అన్న దగ్గరికి తీసుకెళ్ళి అన్న తరపున గవర్నమెంట్ తరపున ఏవైతే ఉన్నాయో అవన్నీ విషయాల్లో అన్నగారు సాయం చేస్తారని మాట ఇచ్చారు. ఒక్కసారి అందరినీ కోరుకునేది ఏంటంటే ఒకసారి ఓటైతే మాకు కూడా అక్కడ అడగడానికి కూడా కొంచెం మంచి ఛాన్స్ ఉంటుంది. అందరు
కుల సంఘాలు ఉన్నాయి కదా, ఇన్ని ఇన్ని కుల సంఘాలు అన్ని కలుపుకొని ముందుకెళ్తున్నారా? ఏమంటున్నారు?
అందరు మన గుజరాత్ సంఘం కానీ, యాదవ్ సంఘం కానీ, ఎస్పెషల్లీ గౌడ సంఘం, రజకుల సంఘం, అన్ని సంఘాలను కలిసినాం. అందరి మద్దతు మాకే ఉన్నది. అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే జనాలు అందరూ ఆలోచిస్తున్నారు, ఒక చదువుకున్న ఒక యువత అనేది రాజకీయాలకు రావాలని చెప్పేసి. ఈరోజు మా భార్య కానీ మేము కానీ మేమందరం చదువుకున్న వాళ్ళమే, మాకు అందరు సపోర్ట్ ఉన్నది. అన్ని కుల సంఘాలు కూడా మాకు ఎన్నుకుండి మాకు అందరు సపోర్ట్ చేస్తున్నారు.
పెద్దల మద్దతు ఎలా ఉండబోతుంది? ఇక్కడ ఊరు పెద్దలతో మద్దతు ఎలా ఉండబోతుంది?
పెద్ద మద్దతు ఇప్పుడు మాకైతే ఇక్కడ రాములు గారు, మహేందర్ రెడ్డి సార్ ఉన్నారు. వీళ్ళు ఇంతకుముందు చేసిన మంచి పనులు ఏదైతే ఇప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు ఉంది. ఇంతకుముందు పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు మాకు ఒక్క ఇల్లు కూడా లేదు మా ఊళ్ళో, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా మాకు రాదు. ఈ రోజు మా ఊళ్ళో ముప్పై నాలుగు ఇల్లు శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇల్లు, ముప్పై ఒక్క ఇల్లు మా కళ్ళ ముంగట్నే ఉంది. ముప్పై ఒక్క ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకొక యాభై ఐదు ఇల్లు రావడానికి ఉన్నది. అది సెకండ్ విడతలు కానీ థర్డ్ విడతలు కానీ ఇంతకుముందు వీళ్ళు చేసిన ఏదైతే మంచి పనులు జనాలు అనేది మర్చిపోరు. ఈరోజు మేము ఓటర్ల ముందు పోయి మాకు ఓటేయండి గెలిపించండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం అంటే ఇంకా వీళ్ళ సపోర్ట్ ఉంటుంది. అన్ని రకాల మాకు సపోర్టివ్గా ఉన్నారు. వీళ్ళు చేసిన మంచి పనులు మమ్మల్ని ఈరోజు గెలిపించడానికి కారణమైంది.
మేము కూడా తెలుసుకుంటే ఏంటంటే ఈ పెన్షన్స్ విషయంలో పెన్షన్ ఏవైతే ఉన్నాయో వృద్ధులకు అవి రావడం లేదు, అది ఇబ్బందిగా ఉన్నదని చెప్తున్నారు. మీకు కూడా మీ దాకా వచ్చింది?
ఆ పింఛన్ విషయం అయితే కంపల్సరీ పింఛన్ విషయంలో కొద్దిగా ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే. కొత్త పింఛన్లకు ఆల్రెడీ కొన్ని పింఛన్లు అయితే మా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చుతారు, కొన్ని పింఛన్లు అయితే ఇచ్చిర్రు. ఇంకా కొన్ని పింఛన్లు ఉన్నాయి. తప్పకుండా రేపు మేము గెలిచిన తర్వాత అన్నగారి దృష్టికి తీసుకుపోయి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి కంపల్సరీ పింఛన్ల విషయంలో మేము సాయం చేస్తాం.
మేడం మీరు చెప్పండి, ఎట్లా ప్రచారం సాగుతుంది, ఎట్లా అనిపిస్తుంది? ప్రజల మద్దతు ఎలా ఉంది? ఓకే అంటున్నారా? మీకే మద్దతు తెలుపుతా ఉన్నారా?
ఆ, మాకే సపోర్ట్ చేస్తున్నారు. డ్రైనేజీ కావాలి అని అడుగుతున్నారు, మాకే మద్దతు చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కాబట్టి మనము ఏదైనా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది లక్ష్మణ్ కుమార్ సహాయంతో.
అభివృద్ధి చేస్తాననుకుంటున్నారు?
అభివృద్ధి చేస్తాము తప్పనిసరిగా. ఈ ఒక్కసారి అవకాశం కల్పిస్తే అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం.
మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, మీరు విష్ణు గారికి సపోర్ట్ చేస్తున్నారు కదా, ఎలాంటి వ్యక్తి అబ్బాయి?
వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి.
వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ చాలా ఇదే. కాకపోతే ఇప్పుడు కొద్ది రోజులకెళ్ళి ఈడనే ఉంటుండు, సపోర్ట్ చేస్తాడు, అందరికి సహకారం చేస్తాడు, సహాయం చేస్తాడు, ముందు ముందు కూడా ఇంకా చేస్తాడు, గ్రామ అభివృద్ధికి కూడా పనిచేస్తాడని భావిస్తున్నాము.
ఎమ్మెల్యే గారి నుంచి మద్దతు ఎలా ఉండబోతుంది?
చా చాలా మంచిగా ఉంటుంది. మండలంలోనే మాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని మేము కూడా బాగా ఆశిస్తున్నాం. ఇంతవరకు ఏం అడగలేదు, ఇంకా ముందు సర్పంచ్ ఉన్న హోదాతుంటే అడుగుదామని.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్ర రాములు గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, విష్ణు మహేష్ గారు గారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, వీళ్ళు ఎలాంటి వాళ్ళు?
విష్ణు మహేశ్వరి ఇక్కడ యువత, ఎందుకంటే యువకులు రాజకీయాలకు రావాలనేది ప్రజల ఆకాంక్ష, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం కూడా. వీళ్ళిద్దరూ చదువుకున్న వ్యక్తులు. విష్ణు చాలా మంచి మంచి నైస్ పర్సన్. కారణం ఏంటంటే ఆయన ఎలాంటి విభేదాలు పోకుండా ప్రజలందరితోటి యువ యువతతోటి అందరితోటి కలుపుకోయే వ్యక్తి. అమ్మాయి కూడా చదువుకున్నారు, ఇద్దరు చదువుకున్న వ్యక్తులు మాకు అభ్యర్థిగా దొరకడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నందుకు మేము గతంలో తన ఫస్ట్ సర్పంచ్గా ఉండే, మా మిస్సెస్ గారు రెండో సర్పంచ్, ఇప్పుడు మా మహేందర్ రెడ్డి గారు మిత్రుడు అతను మూడో సర్పంచ్. సీరియల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సర్పంచ్గా గెలుచుకుంటూ వచ్చినాం. చాలా వరకు ఇక్కడ మా ద్వారానైతే వాటర్ సమస్య ఉండే, అప్పుడు ఎక్కడ లేని విధంగా చెర్ల వాటర్ బావి తవ్విచ్చినాం. ఊరందరికీ తొంభై తొమ్మిది శాతం వాటర్ ఇచ్చినాం. అప్పుడు అత్యధికంగా పెన్షన్, ఇప్పుడు ఈ ఊళ్ళో ఎనిమిది వందల ఇరవై పెన్షన్లు ఉంటే అందులో ఆరు వందల తొంభై పెన్షన్లు మా ద్వారానే పెట్టించినామని మా మా అక్కలకు చెల్లెళ్ళకు అందరూ తెలుసు. అటువంటిది ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక రేషన్ బియ్యం మొత్తం రేషన్ కార్డులు ఇప్పించి గవర్నమెంట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు ఎలాంటి కార్డులు ఇవ్వలేదు. ఆ కార్డులు రాగానే ఇప్పుడు సన్న బియ్యం దేశంలో ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు అక్కలకు చెల్లెళ్ళు అందరూ ఏదైతే వ్యవసాయం చేసుకుని తినే బియ్యం ఎట్లుండో ఇప్పుడు కూలీ చేసుకొని సామాన్య మనుషులు కూడా సన్న బియ్యం తింటారు. వాళ్ళకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద గౌరవం ఉంది. అదేవిధంగా మాకు మంత్రివర్యులు చేదోడు వారు కూడా ఎనీ టైం ఎప్పుడైనా ఏ ఏ సమస్య ఉన్నా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మాకు ఇక్కడ లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులుగా ఉన్నారు. ఆయన ద్వారా మేము ఆయన సహకారంతో ఇప్పుడు ముప్పై ఐదు ఇండ్లు ఇక్కడ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో ముప్పై ఒక్క ఇండ్లు నడుస్తూ ఉన్నాయి, వివిధ దశల్లో ఉన్నాయి. వీటికి బిల్లులు కూడా ఇక్కడ పెండింగ్ లేకుండా ఉన్నాయి. ఇంకొక అరవై యాభై ఐదు నుంచి అరవై మంది ఇండ్లు కట్టుకోవడానికి అర్హులుగా మేము గుర్తించినాము. ఒకవేళ మా క్యాండిడేట్కి వెళ్తే ఇప్పుడు మాకు ఉన్న ముప్పై ఐదుకు ఇంకొక ఇరవై పెంచి మొత్తం మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి మాకు ఆయన అభ్యర్థి మా అభ్యర్థికి వెళ్తే మాకు ఆస్కారం ఉంటుంది. మేము పోయి గౌరవంగా అడిగితే మాకు కాదనుకుంటే ఇస్తాడని మాకు నమ్మకం ఉంది. మా అక్క చెల్లెళ్ళకు కూడా తెలుసు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు మేము సమయంగా అందరితోటి పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంటూ ఊళ్ళే కులాలకు మతాలకు అతీతంగా మేము అందరం కలిసి పని చేస్తూ ఉన్నాం. అది మాకు ప్లస్ పాయింట్గా ఉంటుంది.
రెండవది, మంత్రి గారి అండదండలు కూడా మాకు ప్రత్యక్షంగా ఎప్పుడు పోయినా ఏ విధంగా అయినా ఏ పల్లెకైనా, నేను ఒక మండల అధ్యక్షునిగా, నేను ఒక సామాన్య జీవితం నుంచి వెళ్ళి మామూలు బీసీ వర్గంలోకి వెళ్ళి వచ్చిన వ్యక్తిని కూడా గుర్తించి నన్ను ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసి నా ద్వారా పార్టీ బలోపేతానికి కావచ్చు, రైతులకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించారు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అడ్లు ఎలాంటి కటింగ్ లేకుండా జోకి జోకిపించుకుంటూ రైతులకు మద్దతుగా ఉండి రైతు మంచి తృప్తిగా ఉన్నారు. రైతులకు మేము రెండు లక్షల రుణమాఫీ చేతామని చేసిర్రు. అదేవిధంగా రైతు భరోసా కూడా మనం వేసిర్రు. రాబోయే కాలంలో రెండో విడతల దశల వారీగా ఇండ్లు పూర్తి చేయడానికి గవర్నమెంట్ ముందుకు వస్తున్నది. రేవంత్ రెడ్డి సర్కార్ బాగున్నదని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. అన్ని విధాలుగా మాకు మంచి మద్దతు ఉంది. ప్రజా సంఘాలు ఇక్కడ ఉన్న యువత కావచ్చు, అక్కలు కావచ్చు, అన్ని సంఘాల పెద్దల మద్దతు కూడా మా విష్ణు మహేశ్వర్ గారికి ఉన్నది. దాని ద్వారా మేము ఖచ్చితంగా మా ఊళ్ళో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా గుర్తించినాం. ఒకటి, ఆ మత్తడి పై నుంచి వెళ్ళి రైతులు పోవడానికి ఒక వంతెన కావాలని కోరుతున్నారు ప్రజలు. అది కూడా మేము మన మంత్రి గారితో చర్చకు పోతే, మీరు మన అభ్యర్థిని గెలిపించండి, నేను ఒక కోటి రూపాయలు మీ గ్రామానికి స్పెషల్ ఫండ్ కింద పెడతాం, మీరు ఏదైతే మీ ఊరికి అవసరం ఉన్నదో అవి అన్నిటికీ వినియోగించుకోమని చెప్పడం జరిగింది. అది మాకు హర్షణీయం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో మంత్రి గారు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. మా ప్రజలకు కావాల్సిన అవసరాలు మేము అడుగుతాం. ఆయన ఖచ్చితంగా హామీ ఇచ్చి తీస్తాడు. మాకు ఖచ్చితంగా మా విజయం అవుతుందని మేము పూర్తిగా భరోసాతోటి ఉన్నాం. అదేవిధంగా పేడపల్లి మండల కేంద్రంలో రెండు, రాములపల్లి, రాజారాంపల్లిలో యునానిమస్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం మాకు సంతోషకరం. అదేవిధంగా మేము పూర్తిగా ఇరవై మూడు గ్రామాలకు ఇరవై మూడు గ్రామాలకు ఇరవై మూడు గ్రామాలకు క్లీన్ షిప్ చేయబోతున్నామని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మీ మీడియాకు, ఇక్కడ ఉన్న మా అక్కలకు, అందరకు, నంచర్ల గ్రామ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
చెప్పండి సార్, ఎలా ఉండబోతుంది విష్ణు గారు గెలుపు ఖాయమేనా?
గెలుపు హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. ఎందుకంటే గత తొంభై ఐదు నుంచి మేము ఇదివరకు గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసినాం. వాటర్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ప్రభుత్వ సహకారంతో మొత్తం పనులు పూర్తి చేసినాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదైనా అనుకున్న పనులు జరుగుతాయనే ఉద్దేశంతో మా అభ్యర్థిని గెలిపించుకొని మంత్రి గారి ముందుకు పోయి మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం అనే ఉద్దేశం.
సో ఇది నంచర్లలో మొత్తానికైతే కుంటాల మహేశ్వరి విష్ణు గార్ల హవా ఇక్కడ కొనసాగుతుంది. జనాలు కూడా చాలా మంది రావడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు కాబట్టి అన్ని కులాలను కలుపుకొని ఏదైతే అభివృద్ధి చేయాల్సి ఉందో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఊరికి మత్తడి పైన వంతెన కావచ్చు, అదేవిధంగా పెన్షన్ల విషయంలో కావచ్చు, కుల సంఘాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలా అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా డ్రైనేజ్ డ్రైనేజ్ విషయాలు, గుళ్ళు అభివృద్ధి, ఇలాంటి కార్యక్రమాలన్నీ గెలిపిన గెలిపించిన వెంటనే ఖచ్చితంగా మేము చేసి తీరుతామంటున్నారు. అయితే అందరినీ పెద్దలందరినీ కలుపుకొని ముందుకు వెళ్తామంటున్నారు. యువకులు కాబట్టి రానున్న రోజుల్లో మంచి అవకాశం ఉంటుంది ఎదగడానికి.
అని ఇక్కడి మద్దతుగా వచ్చిన నాయకులు చెప్తా ఉన్నారు. అయితే ఖచ్చితంగా ఇక్కడ గెలుపు మాదే అంటున్నారు ఆ, కుంటాల మహేశ్వరి గారు, విష్ణు గారు. మరి ప్రజలు ఎలా తీర్పిస్తారు ఏంటి అనేది మనం కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. అయితే ప్రస్తుతానికైతే నంచర్ల గ్రామ ప్రజలైతే ఆ అందరు కలుపుకొని పోతామనే ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు వచ్చారు. మీ పేరండి?
లావణ్య.
లావణ్య గారు, ఎలా ఉండబోతుంది మహేశ్వరి విష్ణు గారు గెలుస్తారనిపిస్తుందా?
గెలుస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికి ఇండ్లు వచ్చినాయి, మేము అందరం బాగున్నాం. ఇంకా వీళ్ళు గెలిస్తే ఇంకా ఊరికి ఏదన్నా అభివృద్ధి జరుగుద్ది అనే ఉద్దేశంతో వీళ్ళని గెలిపించాలి అనుకుంటున్నాం.
Thank you. మా మీ పేరు? ఎట్లుంటది వీళ్ళు గెలిస్తే పనులు జరుగుతాయి అనిపిస్తుందా?
జరుగుతాయి అనిపిస్తుంది.
మంచోళ్ళేనా? ఎట్లాంటి వాళ్ళు మనుషులు?
మంచోళ్ళే,
మంచోళ్ళేనా? ఆపదకి సంపద కత్తరా?
అన్నిటికి వస్తారు
మంచోళ్ళు.
మంచోళ్ళు.
గెలిస్తే మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది, మంచోళ్ళే.
మంచి జరుగుతుందని అనుకుంటున్నాం. వాళ్ళు గెలవాలని
మా మనవడే ఆయన, బిడ్డ కొడుకు.
మానవడని కాదు, ఎవ్వలని కాదు, వాళ్ళు గెలిస్తే ప్రభుత్వము కాంగ్రెస్ ఉంది కాబట్టి పనులు జరుగుతాయని అనుకుంటున్నాం.
అమ్మ, మీ పేరు?
సారు గెలిపిస్తాం మేము, మేము గెలిపిస్తాం సారు. మా ఊర్లో మంచి పని చేయాలి, మేము గెలిపిస్తాం విష్ణును, తప్పకుండా గెలిపిస్తాం.
ఎట్లాంటి వాళ్ళు? పి- పిల్లగాడు వేసుంటాడు, మంచోడేనా?
ఆ మంచోడు సార్, మంచోడు, మా పిల్లగాడే మంచి పిల్లగాడే, గెలిపిస్తాం సారు. కానీ పనులు మంచిగా చేయాలి సారు. గెలిచినంత మాత్రాన ఆ, ఈ కాదు, గెలవాలి, మంచి పనులు చేయాలి సార్. ఆ గెలిపిస్తాం సార్, ఆ గెలిపిస్తాం సార్, మేము తప్పకుండా గెలిపిస్తాం సార్.
గెలిపించుకుంటావా మళ్ళా?
గెలిపించుకుంటాం,
ఆ, మంచోళ్ళే కదా?
మంచోళ్ళే.
అమ్మ, మీరు చెప్పండి, ఏ పేరు?
మంచోళ్ళే. ఆపత్తి సంపత్తికి అందరు అక్కడికి వస్తారు, మంచోళ్ళే. వాళ్ళు ఇంట్లో మంది మంచోళ్ళే, అందరు మంచోళ్ళే.
అందరు మంచోళ్ళేనా? వేసుడేనా ఓటు?
వేసు గెలిపించడు.
గెలిపించుడేనా? ఏ ఊరు?
దుబ్బపల్లె నంచర్లనే కానీ మరి అక్కడ లాస్ట్ కు ఉంటది, గుట్టపోరు మీద ఉంటది. అది నీళ్ళ ప్రాబ్లం బాగున్నది మాకు. కింద ఇటు కినాల కింద అని బోరేసిరు కానీ మాకు నీళ్ళు ఎక్కుతలేవు. మాకు ఒక ట్యాంక్ కట్టించి మాకు నీళ్ళ సౌలత్ చేయాలి సార్.
మరి నేను గెలిపి
గెలిపించుకుంటా గెలిపించుకున్నా కానీ
చేస్తాడని నమ్మకం ఉందా?
నమ్మకం ఉన్నా అంటే ఇక ఇదివరకు అంటే అందరితో ఇదే ప్రాబ్లం మాట్లాడుతున్నా కానీ ఒక బోర్ వేసిర్రు, ఒక పైప్, ఒక సర్పంచ్ వచ్చినప్పుడు పైపులు వేసిర్రు కానీ ఇప్పుడు మాకు నీళ్లు ఎక్కుతలేవు అసలు మేను.
అరే ఏపిద్దామంటారు మరి, ఓకే కదా?
ఓకే, మాకు అత్తే మాకు అదైతే చెయ్యాలి, ట్యాంక్ కట్టియాలి.
ఓకే రైట్.